harekrishna. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ నమః. ఓం దీపజ్యోతి పరబ్రహ్మణే నమః. మార్గశిర మాసం పంచమి తిథి కృష్ణపక్షం. చూడండి, మార్గశిర మాసం అంటేనే హిందూ సంప్రదాయంలో ఎంతో పవిత్రమైన మాసంగా పరిగణించబడుతుంది. ఈ మాసాన్ని విశిష్టంగా భావించడానికి ముఖ్యమైన కారణాలలో గీతా జయంతి ఒకటి. భగవద్గీతను శ్రీకృష్ణుడు అర్జునునికి బోధించినది కూడా ఈ మాసంలోనే. దాన్నే గీతా జయంతిగా మనం పరిగణిస్తున్నాం. ముఖ్యంగా మార్గశిర శుక్ల ఏకాదశి రోజు అనేది గీతా జయంతిగా భావిస్తాం. అయితే మార్గశిర కృష్ణపక్షమి కూడా ఎంతో ప్రత్యేకత కలిగి ఉంటుంది. ఇది ధ్యానానికి, ఆత్మ సాక్షాత్కారానికి అనుకూలమైన దినంగా పూర్వ వైదికులు పేర్కొన్నారు. మార్గశిర మాసం కృష్ణుని ఇష్టమైన మాసంగా భావించబడుతుంది. ఎందుకంటే srikrishna పరమాత్మ అర్జునుడితో మాసానాం మార్గశీర్షోహం 10వ అధ్యాయం 35వ శ్లోకం అండి. మాసాలలో నేను మార్గశిర మాసాన్ని అని చెప్పాడు. ఈ వాక్యాన్ని ఆధారంగా తీసుకుంటే మార్గశిర మాసంలో ప్రతి తిథికి, ప్రతి పక్షానికి ప్రత్యేకత కలిగి ఉంటుంది. కృష్ణపక్ష పంచమి అనగా చందమామ మెల్లగా తగ్గే దశలో వచ్చే 5వ తిథి. ఈ తిథిని ధ్యానం, తపస్సు, అలాగే గీతాశాస్త్రంపై అధ్యయనం చేయడానికి అనుకూలమైన సమయంగా పండితులు పేర్కొంటారు. భగవద్గీతలో ముఖ్యంగా మనసు నియంత్రణ, కర్మయోగం, భక్తి, జ్ఞాన మార్గాల విశ్లేషణ చాలా ప్రాముఖ్యం పొందిందండి. మార్గశిర కృష్ణ పంచమి రోజున ఈ విషయాలపై చింతన చేయడం వల్ల మన లోపల గాఢమైన ఆధ్యాత్మిక శక్తిని ప్రేరేపించవచ్చు. ఇది తమోగుణం అధికంగా ఉండే కాలం కాబట్టి శ్రీ మహావిష్ణువు లేదా శ్రీకృష్ణుని ధ్యానం చేయడం వల్ల ఆ తమోగుణాన్ని సత్వగుణంగా మార్చే సాధన చేయవచ్చు. ఈ సందర్భంగా భగవద్గీతలోని 2వ అధ్యాయం 48వ శ్లోకం ఏం చెప్తుందో చూద్దామా. యోగస్థ కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనంజయ సిద్ధ్యసిద్ధ్యోస్సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే. అంటే యోగంలో స్థిరంగా ఉండు, నీ కర్తవ్యాన్ని నిర్వర్తించు, అలాగే విజయం లేదా వైఫల్యం పట్ల అన్ని అనుబంధాలను విడిచిపెట్టు అంటున్నారండి srikrishna పరమాత్మ. కనుక మార్గశిర కృష్ణ పంచమి అనేది ఆత్మచింతన, ధ్యానం, అలాగే కృష్ణ భక్తికి అనువైన రోజు. భగవద్గీతను అధ్యయనం చేయడం వల్ల అందులోని సందేశాన్ని మన జీవితంలో ఆచరణలో పెట్టే ప్రయత్నం చేయడం కూడా ఈ రోజుకి పరమార్థం. ఈ తిథి నందు కృష్ణుని ధ్యానం చేసి భగవద్గీత శ్లోకాలను పఠించి ఆత్మజ్ఞానాన్ని పెంపొందించుకోవడం ఎంతో శ్రేయస్కరం. మా ఈ ఛానల్ ద్వారా ఇలాంటి అద్భుతమైన సమాచారాన్ని అందించే ప్రయత్నం చేస్తూనే ఉంటాం. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మీ సహాయ సహకారాలు కోరుకుంటూ harekrishna.